Hi viewers, మొన్న జనవరి 1 అన్నప్పుడు డిసెంబర్ 31 నైట్ భారీగా ఓయో రూములు బుక్ అయ్యాయి. ఏంటంటే కండోములు కూడా భారీగా ఆర్డర్లు ఇచ్చారు స్విగ్గీలో, రిమైనింగ్ వాటిలో కొన్ని. ఏంటంటే ఇక అర్థం చేసుకోండి. దాంతో ఇప్పుడు ఈ నార్త్ ఇండియాకి సంబంధించి ఓయో హోటల్కి సంబంధించి శశానక్ వర్మ శర్మ సమ్ పర్సన్, ఓకే, మనకి కంటెంట్ ముఖ్యం కాబట్టి ఈ నార్త్ ఇండియాకి సంబంధించి ఓయోకి సంబంధించినటువంటి మొత్తం చూసుకున్న పర్సన్ ఎవరైతే ఉన్నారు ఏం చెప్పాడంటే, ఫస్ట్ మీరట్లో ప్రయోగాత్మకంగా మేము అమలు చేస్తున్నాం. ఏంటి అమలు చేసేది? ఓయోలో మీరు బుక్ చేసుకునేటప్పుడు ఆడ మగ వస్తున్నారు, మీరు ఎవరు, మీ ఐడెంటిటీ ప్రూవ్ చేయాలి. ఏ రకంగా? మీకు పెళ్ళి కాకపోతే మిమ్మల్ని ఓయో రూములకి అలౌ చేయరు. మీకు పెళ్ళి అయితే మీ పెళ్ళి అయినట్టు ప్రూఫ్ ఉంటుంది కదా, ఆ ప్రూఫ్ని మీరు చెక్ ఇన్ అయ్యేటప్పుడు చూపించాలి. సో మీకు అర్థమైన విషయం, హైదరాబాద్లో కానీ మిగతా చోట్ల కానీ ఓయో రూములు అన్నప్పుడు ఒక వ్యభిచార గృహాలు అన్నట్టు అయిపోయాయి. ఏకం కొన్ని చోట్ల వచ్చేసి ఏం పర్లేదు మీరు వెళ్ళిపోండి అని చెప్పేసి ఆ ఓయో రూములు సీక్రెట్ కెమెరాలు పెట్టి ఆ తర్వాత ఆ కెమెరాలకు సంబంధించిన కంటెంట్ తీసేసుకుని మనం బ్లాక్మెయిల్ చేస్తూ ఉన్నారు. అలా మన సంక్షేమ దగ్గర ఒకటి దొరికాడు కదా. ఇప్పుడేంటి ఇక అటువంటివన్నీ వద్దు. ముందైతే మీరట్లో అమలు చేస్తున్నారు. ఏమని? ఓయో రూములు కావలసినప్పుడు అవి ఎలాగుండాలంటే పద్ధతిగా సాంప్రదాయబద్ధంగా విడిది ఇల్లు అన్నట్టు ఉండాలి. మనకు తెలిసిన వాళ్ళు ఊర్లో ఎవరూ లేనప్పుడు ఆ ఉన్న కాసేపు అక్కడ ఉన్న గంట, 2 గంటలు, 3 గంటలు అన్నట్టు జనాలు అనుకుని రావాలి. ఆ వచ్చే వాళ్ళు ఎవరై ఉండాలా? భార్యాభర్తలు అయి ఉండాలి. లేదు అన్న చెల్లెళ్ళ అక్క తమ్ముళ్ళ మీ ఐడెంటిటీ అక్కడ ప్రూవ్ చేయాలి. విషయం అర్థమైందా? ఈవెన్ ఆంటీలు పిల్లలు కూడా వెళ్ళి చేస్తూ ఉన్నారు అటువంటి చోట్లకి. దీనికి సంబంధించి కూడా మీ ఐడెంటిటీ ఇప్పుడు ప్రూవ్ చేయాల్సిందే. మీరు బంధువుల రిలేషన్ ఏంటి, మీరు భార్యాభర్తల ప్రూఫ్ ఏంటి, పెళ్లి కాలేదా, ఆడా మగ, నో ఎంట్రీ, అవుట్. ఇది ఓయో రూములకు సంబంధించి ఉత్తరప్రదేశ్ మీరట్లో ఫస్ట్ ఇంప్లిమెంట్ చేస్తున్నారు. దాని సక్సెస్ అనేటువంటి విధానాన్ని బట్టి యావత్ దేశవ్యాప్తంగా ఓయో రూములకి దాన్ని అప్లై చేస్తారంట. మీరు చెప్పండి, ఓయో రూములు ఇవ్వాలన్నప్పుడు ఎవరు ఏంటని ఐడెంటిటీ అడిగి భార్యాభర్తలు అయితే ప్రూఫ్ అడిగి పంపాలా, లేదు ఏం పర్లేదు మీరు మాకు డబ్బులు ఇస్తాం కదా వెళ్ళి ఎంజాయ్ చేయండి అని చెప్పేసి అనాలా? కింద కామెంట్లో తెలియచేయండి.